నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఇప్పుడు సహజంగా మనం వింటూనే ఉంటాం, అరబ్ దేశాలు కానీ ఎమిరేట్స్లో కానీ చాలా వరకు శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు అక్కడ తాజాగా మన భారత నర్సుకి, కేరళకు చెందినటువంటి నర్సుకి అక్కడ ఉరిశిక్ష వేసినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకు ఉరిశిక్ష వేయాల్సి వచ్చింది, ఏంటి కారణం మనం చూస్తే, యెమెన్ భారతీయుడి హత్య కేసులో మరణశిక్ష ఎదుర్కొంటున్నారు ఇప్పుడు ప్రస్తుతం భారతీయ నర్సు నిమిషా ప్రియాను. ఆమెను ఉరితీసే తేదీ కూడా ఖరారైపోయింది. జూలై 16, 2025న నిమిషా ప్రియాకు ఉరిశిక్ష అమలు చేయబోతున్నారు. మరి యెమెన్ పౌరుడి హత్య కేసులో కేరళకు చెందినటువంటి నిమిషా ప్రియాకు యెమెన్ అధ్యక్షుడు గత సంవత్సరం మరణశిక్ష విధించినటువంటి విషయం మనకు తెలిసిందే. సో ఈ నేపథ్యంలో డేట్ ఫిక్స్ అయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు కేసు గురించి అందరూ చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. ఏంటా కేసు అంటే, కేరళలోని పాలక్కాడ్కి చెందినటువంటి నిమిషా ప్రియ, ఈమె 2008లో యెమెన్ వెళ్ళి అక్కడ నర్సుగా పనిచేస్తుంది. అనంతరం 2015లో సొంతంగా క్లినిక్ పెట్టుకోవాలని కూడా ఆలోచన చేసింది. అయితే యెమెన్ చట్ట ప్రకారం అక్కడ సొంతంగా క్లినిక్ ఓపెన్ చేయాలంటే యెమెన్ జాతీయుడి యొక్క భాగస్వామ్యం అవసరం. అంటే అక్కడ ఉన్న వాళ్ళతో పెళ్ళన చేసుకోవాలి, లేకుంటే రిలేషన్లో ఉండాలి. దీంతో యెమెన్ జాతీయుడైనటువంటి తలాల్ అబ్దో మహాదీతో కలిసి ప్రియా క్లినిక్ ప్రారంభించింది. కానీ కొన్ని రోజుల తర్వాత ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. 2016లో మహదీపై ప్రియా పోలీసులకు కూడా ఫిర్యాదు చేయడంతో అతడిని పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. జైలు నుంచి బయటకు వచ్చినటువంటి మహదీ ప్రియాపై వేధింపులకి స్టార్ట్ చేశాడు. అంతేకాకుండా ప్రియా పాస్పోర్ట్ తిరిగి ఇవ్వకుండా కూడా బెదిరింపులకు పాల్పడ్డాడు. దీంతో మహదీ నుంచి ఎలాగైనా పాస్పోర్ట్ తిరిగి తీసుకోవాలని భావించినటువంటి ప్రియా మరో వ్యక్తితో కలిసి మహదీకి మత్తుమంది ఇచ్చింది. మరి మత్తుమంది ఇచ్చి అది కాస్త ఓవర్ డోస్ కావడంతో మహదీ మరణించాడు. దీంతో ప్రియా ఆమెకు సహాయం చేసినటువంటి మరో వ్యక్తి పైన కూడా కేసు నమోదైంది. 2018లో ఈ కేసు ప్రియాను దోషిగా తేలుస్తూ మరణశిక్ష విధించింది యెమెన్ సుప్రీం జ్యుడిషియల్ కౌన్సిల్. ఈ క్రమంలోనే ప్రియా యెమెన్ విడిచి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అరెస్ట్ చేశారు ఆమెను. మరి ఇప్పుడు యెమెన్ అధ్యక్షుడు రషీద్ అల్ అలీమా కూడా ప్రియాకు ఉరిశిక్ష విధించడాన్నది కూడా ఆమోదించాడు. శిక్ష రద్దు కోసం ప్రియా ఫ్యామిలీ పోరాటం చేయగా అవేవీ ఫలించలే ఇప్పటిదాకా. మరి భారత ప్రభుత్వం కూడా ప్రియాకు మరణశిక్ష విధించడంపై స్పందించింది. ఆమె కుటుంబ సభ్యులకి అవసరమైనటువంటి సాయం చేస్తామని హామీ ఇస్తోంది కేంద్ర ప్రభుత్వం. ప్రియాను కాపాడడానికి ఉన్నటువంటి ఏకైక ఆప్షన్ బాధితుడి కుటుంబానికి పరిహారం అని కూడా పిలువబడే బ్లడ్ మనీ విధానం. మరి బ్లడ్ మనీ విధానం కింద బాధితుడి కుటుంబం నష్టపరిహారం తీసుకొని ప్రియాకు క్షమాభిక్ష ప్రసాదించవచ్చు. ప్రస్తుతం ప్రియా తల్లిదండ్రులు, లాయర్లు ఆ ప్రయత్నాల్లోనే ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి ప్రియాకు ఉరిశిక్ష తేదీ ఖరారు కావడంతో కేంద్ర ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుంటుందా అన్నది కూడా వెయిట్ చేసి చూడాలి. మరి ఇప్పుడు ఏదైతే బ్లడ్ మనీ అనే ఒక అంశం తెర మీదకి వచ్చిందో, మరి నిజంగానే ఆ ఉమెన్ దేశస్తులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, ఆ బాధితుడి యొక్క కుటుంబ సభ్యులు మరి ఒప్పుకుంటారా ఈ డిస్కషన్స్ కన్నిటికీ అనేది కూడా చూడాలి. మొత్తం మీద కేంద్ర ప్రభుత్వం జోక్యంతో మాత్రమే ఇది జరిగే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు 16 తారీఖు ప్రియాకు ఉరిశిక్ష అమలవుతున్నటువంటి నేపథ్యంలో మరి అక్కడ వేసినటువంటి ఉరిశిక్ష సహేతుకమేనా, లేదు అంటే అక్కడ ఏదైతే బ్లడ్ మనీకి వాళ్ళు అంగీకరిస్తారా? మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.